ఇవాళ కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించనున్నారు. ఉప్పాడ తీర ప్రాంతంలో నెలకొన్న కాలుష్య సమస్యపై పవన్ దృష్టి సారించారు. కలెక్టరేట్లో మత్స్యకారుల ప్రతినిధులు, అధికారులతో కలిసి ఆయన సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. అనంతరం మధ్యాహ్నం ఉప్పాడలో జరిగే బహిరంగ సభలో మత్స్యకారుల సమస్యలు తెలుసుకుని దీనిపై ప్రసంగించనున్నారు. ఇవాళ కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించనున్నారు. ఉప్పాడ తీర ప్రాంతంలో నెలకొన్న కాలుష్య సమస్యపై పవన్ దృష్టి సారించారు. కలెక్టరేట్లో మత్స్యకారుల ప్రతినిధులు, అధికారులతో కలిసి ఆయన సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. అనంతరం మధ్యాహ్నం ఉప్పాడలో జరిగే బహిరంగ సభలో మత్స్యకారుల సమస్యలు తెలుసుకుని దీనిపై ప్రసంగించనున్నారు. ఇవాళ కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించనున్నారు. ఎప్పటి నుంచో ఉప్పాడ తీర ప్రాంతంలో నెలకొన్న కాలుష్య సమస్యపై పవన్ దృష్టి సారించారు. ఎందుకంటే డిప్యూటీ సీఎం pawankalyan దృష్టికి ఉప్పాడ తీర ప్రాంతంలో నెలకొన్న సమస్యలు గతంలో అనేకసార్లు విన్నవించారు. అక్కడ సముద్ర తీర ప్రాంతాల ప్రజలు కానివ్వండి, ఉప్పాడ సముద్ర తీరం పొంగినప్పుడల్లా అక్కడ ఉన్నటువంటి ఆ తీర ప్రాంతాల ప్రజల ఇల్లు మొత్తం కూడా కొట్టుకుపోవటం కానివ్వండి, ఇటుపక్క కాలుష్య సమస్యలు కానివ్వండి, పవన్ దృష్టికి అనేకసార్లు తీసుకెళ్లారు. దీనిపై పవన్ వాళ్లతో మాటిచ్చాడు ఉప్పాడ తీర ప్రాంత ప్రజలకి. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఆ సమస్యపై పవన్ దృష్టి సారించేటువంటి అవకాశం కనబడతా ఉంది. దానికి సంబంధించే ఇటు కలెక్టర్లో అక్కడ ఉన్నటువంటి కలెక్టరేట్లో మత్స్యకారుల ప్రతినిధులతో కలిసి, అదేవిధంగా అధికారులతో కలిసి కూడా ఆయన సమీక్ష సమావేశం నిర్వహించున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈరోజు అక్కడ కాకినాడ జిల్లాలో పర్యటించడంలో భాగంగా అనేక సమస్యలు గతంలోంచి ఎదుర్కొంటున్నటువంటి ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు ఏదైతే ఉన్నాయో ఆ ఉప్పాడ తీరంలో ఉన్నటువంటి మత్స్యకారుల ఇల్లు కూడా అనేక సందర్భాలు కొట్టుకోవడం చూసాం.
అప్డేట్స్ మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారని చెప్పు, నేను ప్లే చేసుకుంటాను.
ఓకే ఓకే.
ఓకేనా? Ready anchor audio please.
కాబట్టి ఇవాళ కాకినాడ జిల్లాలో Deputy CM pawankalyan పర్యటన గురించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు.
Welcome to Mega9. నేను ఉదయ్, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్. పిఠాపురం నుంచి pawankalyan ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత పిఠాపురం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందని చెప్పుకోవచ్చు. ఎన్నో దశాబ్దాల నుంచి అసలు ఈ సమస్యలు తీరతాయా, ఎవరు ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ సమస్యలు పట్టించుకోవట్లేదు, ఇది శాశ్వత పరిష్కారం అయితే ఈ సమస్యలకు చూపట్లేదని పిఠాపురం ప్రజలైతే ఎంతో నిరాశ నిస్పృహలతో ఉన్న సమయంలో pawankalyan ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఒక్కొక్కటిగా ఎప్పటి నుంచో అలా పరిష్కారం కాని సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కారం చూపిస్తూ పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో అయితే పరుగులు పెట్టిస్తున్నారని చెప్పుకోవచ్చు. తాజాగా పిఠాపురంలో అయితే కొన్ని సమస్యలు అయితే మళ్ళీ వెలుగులోకి వచ్చాయి. అంటే పిఠాపురంలో అంటే ఉప్పాడలో ఉన్న మత్స్యకారులు అయితే తమకు వేట చిక్కట్లేదు, సముద్రంలో కాలుష్యం పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలోనే తమకు వేట చిక్కక కనీసం ఎంత దూరం వేటకు వెళ్ళినా చేపలు పడట్లేదని గత మూడు రోజులు అయితే ఉప్పాడ సెంటర్లో అయితే దీక్షలు చేయడం జరిగింది. మూడో రోజు వంట వార్పు అయితే కూడా చేయడం జరిగింది. ఈ సంఘటనను దృష్టిలో పెట్టుకుని Pithapuram MLA Pawan Kalyan, AP deputy CM Pawan Kalyan అయితే స్పందించడం జరిగింది. అసెంబ్లీ ముగిసిన తర్వాత వెంటనే వచ్చి మత్స్యకారులతో దీనిపై చర్చిస్తాను, వారి సమస్యలకు పరిష్కారం చూపిస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనికి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు ఉప్పాడకైతే ఆయన రానున్నారు. ముందుగా పెరుమాళ్ళపురం, అక్కడ పెరుమాళ్ళపురంలో ఆయన అక్కడ ఉన్న సముద్ర తీరాన్ని పరిశీలించి అక్కడి నుంచి నేరుగా ఉప్పాడ మినీ హార్బర్కి అయితే వస్తారు. మినీ హార్బర్ నుంచి తర్వాత ఉప్పాడ జంక్షన్లో అయితే మత్స్యకారులను ఉద్దేశించి వారి సమస్యల పరిష్కారం కోసం ఏ చర్యలు చేపట్టారనే దాని మీద ఆయన వారితో మాట్లాడుతున్నారు. దీనికి ఒక పబ్లిక్ మీటింగ్ కూడా అరేంజ్ చేశారు. ఈ నేపథ్యంలో pawankalyan కూడా కొన్ని అంశాల మీద అయితే దృష్టి పెట్టారు. ఎన్నో దశాబ్దాల నుంచి ఈ అరవిందో కానీ హెటిరో కానీ ఈ ఫ్యాక్టరీలు అయితే సముద్రంలో కాలుష్యాన్ని విడుదల చేస్తున్నాయి. అంటే సుమారు 20-30 సంవత్సరాల నుంచి ఈ కంపెనీలు అయితే నడుస్తున్నాయి. మత్స్యకారులు ఎప్పటికీ అంటే అప్పట్లో మత్స్యకారులకు సమస్యగా కాంది ఈ పిఠాపురం నుంచి pawankalyan గెలుపొందిన సంవత్సరంన్నర తర్వాత ఈ సమస్య మళ్ళీ తెరపైకి రావడం, మత్స్యకారులు ఈ సమస్యపై తీవ్రంగా పోరాడడం, అసలు వెనక ఎవరున్నారు, ఈ సమస్య వెనక ఎవరున్నారు, ఇది ఇప్పుడు తెరపైకి రావడానికి కారణం ఏంటనే దాని మీద కూడా pawankalyan అయితే పూర్తిగా విచారణ చేపట్టారని తెలుస్తుంది. pawankalyan గెలుపొందిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత పిఠాపురం ప్రజలు ఎవరు ఊహించలేనంతగా ఇక్కడ అభివృద్ధి అయితే జరిగిందని ఇక్కడ ఉన్న ప్రజలే స్వయంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎప్పుడు ఎన్నో దశాబ్దాల నుంచి ఈ సమస్య అయితే ఉంది. పిఠాపురం మత్స్యకారులు అయితే, ఉప్పాడ మత్స్యకారులు అయితే ఈ కెమికల్ ఫ్యాక్టరీలను అయితే ఫేస్ చేస్తున్నారు. సముద్రంలోకి కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ సముద్రంలో వేటకు వెళ్తున్నారు, వారి జీవనోపాధి అయితే సాగుతుంది. కానీ హఠాత్తుగా ఈ సమస్య అయితే తెరపైకి వచ్చింది. ఈ అరవిందో కానీ హెటిరో కానీ ఈ పరిశ్రమల వల్ల తమ మత్స్య సంపద వేట అయితే తమకు చిక్కట్లేదు. తీవ్రంగా సముద్ర జలాలు అయితే కాలుష్యం అవుతున్నాయి. తమకు నష్టపరిహారం ఇప్పించాలని కూడా మత్స్యకారులు అయితే డిమాండ్ చేశారు. ఈ పోరాటం అయితే ఉత్కంఠగా మారింది. కలెక్టర్ ఎస్పీ కూడా వారితో చర్చలు జరిపిన వారు ససేమిరా అనడం జరిగింది. నాయకులు ఎంపీ కానీ ఇక్కడున్న స్థానిక నేతలు కానీ వారితో చర్చించారు. ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తాము దీక్షను విరమించబోమని pawankalyan వచ్చి తమతో నేరుగా మాట్లాడి తమకు ఒక హామీ ఇస్తేనే ఈ దీక్ష విరమిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ మాటను అసెంబ్లీ జరుగుతున్న సమయంలో pawankalyanకి అయితే ఇక్కడున్న నేతలు చెప్పడం జరిగింది. pawankalyan వారి మాటలకు స్పందించి మత్స్యకారుల సమస్యలను పరిష్కరించడానికి తాను అసెంబ్లీ పూర్తయిన తర్వాత ఇక్కడ ఉప్పాడకు వచ్చి ఇక్కడ సమస్యను ఒకసారి పరిశీలిస్తాను అని చెప్పడం జరిగింది. ఈ మేరకే ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఈ మత్స్యశాఖ అలాగే పరిశ్రమల శాఖ అధికారులతో ఒక కమిటీని అయితే ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. వీరితో ఒక పూర్తి నివేదిక తెచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అసలు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వీరికి కావాల్సిన పరిష్కారం కానీ అలాగే నష్టపరిహారం కానీ ఏ విధంగా అందజేయాలనే దాని మీద కూడా pawankalyan ఇప్పటికే తనకు ఒక అంచనాకు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ రాజకీయంగా ఎన్నో ఎత్తులు పై ఎత్తులు అయితే జరుగుతున్నాయని ఇక్కడ ఉన్న ప్రజలే చెప్తున్నారు. pawankalyan పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఇక్కడ పిఠాపురం నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జిని అయితే నిర్మించారు. సమస్యలు నేరుగా పిఠాపురం ప్రజల సమస్యలు నేరుగా ఆయనకే చెప్పుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఆయన తమ దృష్టికి తీసుకొచ్చి వీలైనంత త్వరగా ఆ సమస్యలు పరిష్కరిస్తామని కూడా pawankalyan చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడున్న ఇన్ఛార్జ్ కేవలం ఒక ఉద్యోగ బాధ్యతగా ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తున్నారు తప్ప సమస్యలు కొన్నింటినైతే తన దాకా రావట్లేదని కూడా మొన్న జరిగిన ఒక మీటింగ్లో ఆయన హెచ్చరించడం కూడా జరిగిందని చెప్తున్నారు. ఇక్కడున్న నేతలు అంటే పిఠాపురం గత ఎన్నికల్లో పిఠాపురం నుంచి టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు pawankalyan చేసే ప్రతి పనికి అడ్డుగా మారుతున్నారు. ఆయన ఏదోలా అబాస్పాలు చేయాలని ప్రయత్నించి చివరికి వారే అబాస్పాలవుతున్న పరిస్థితి అయితే పిఠాపురంలో నెలకొంది. మొత్తం మీద ఈ నేపథ్యంలో అంటే ఈ రాజకీయ గణాంకాల నేపథ్యంలో pawankalyan నేరుగా ఎదుర్కోలేక వారు అడ్డుదారులు దొక్కుతున్నారు. janasena ఏదో విధంగా ఇక్కడ పిఠాపురంలో ప్రజలకు దూరం చేయాలని కొన్ని కుట్రలు అయితే పన్నుతున్నారని చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న ఈ సమస్యను తాజాగా తెరపైకి తెచ్చారు. కేవలం కొన్ని ప్రలోభాలకైతే మత్స్యకారులను ప్రలోభ పెట్టి ఈ సమస్యను తెరపైకి తెచ్చి వారితో ఈ నిరసనలు అయితే చేయిస్తున్నారని కూడా ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ ఎన్నికల తర్వాత కొంతమంది అయితే janasena పార్టీలోకి రావడం, ప్రజలతో నేరుగా మమేకమవడం, వారి సమస్యలను దృష్టికి తీసుకెళ్ళడం. అంటే గతంలో పిఠాపురం నియోజకవర్గాన్ని వారు ప్రజాప్రతినిధులుగా ఉన్న సమయంలో ఎన్నో సమస్యలు తమ దృష్టికి ఉన్నాయి. కొన్ని అయితే తాము చేయలేకపోయాము ప్రజాప్రతినిధులుగా ఉన్నా, కానీ pawankalyan ఈ సమస్యలను అయితే ఎంతో వేగంగా పరిష్కరిస్తున్నారని చెప్తున్న కొంతమంది అయితే ఇక్కడ కీలక పాత్ర పోషిస్తున్నారు జనసేనలో. ఈ నేపథ్యంలోనే వారు కనుక మరిన్ని కీలక బాధ్యతలు కనుక చేపడితే రానున్న స్థానిక ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పరాభవం తప్పదు, ఎలా అయినా సరే వారిని అడ్డుకట్ట వేయాలనే నేపథ్యంలో ఈ రాజకీయ కోణం తెరపైకి తెచ్చారని కూడా ఇక్కడ ఉన్న ప్రజలు విమర్శిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ janasena స్థానిక సంస్థల ఎన్నికల్లో janasena విజయకేతనం ఎగరవేస్తామని ఆ చెప్పిన ఆ నేతనైతే ఏదో విధంగా పక్కన పెట్టాలి, ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనే ఒక కారణంతో, ఒక మొత్తం మీద రాజకీయ కోణంతో pawankalyan తప్పుదోవ పట్టించే విధంగా ఈ నిరసన ప్రదర్శన జరుగుతున్నాయి. మత్స్యకారులు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉన్నప్పటికీ మత్స్యకారులు ఈ 15 రోజుల్లోనే ఈ సమస్యను తెరపైకి తెచ్చి వెంటనే పరిష్కారం చేయాలని వారు భీష్మించి కూర్చోవడం ఎంతవరకు సమంజసం అని కూడా ఇక్కడ కొంతమంది అయితే ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద ఇవన్నీ కూడా pawankalyan దృష్టికి అయితే చేరడం జరిగింది. pawankalyan ఇక్కడ ఉన్న రాజకీయ గణాంకాలు, ఇక్కడ రాజకీయ కుట్రలు కుతంత్రాలు కూడా pawankalyan సమాధానం అయితే సిద్ధం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇవన్నీ అంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ pawankalyan ఇప్పటికే బేరీజు వేసుకున్నారు. అసలు ఎందుకు ఈ మత్స్యకారులు ఎందుకు ఈ నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు, వారికి కావాల్సింది ఏంటి, వాళ్ళని రెచ్చగొడుతున్నారు, వారు వెనక ఉన్నది ఎవరు అనే దాని మీద కూడా pawankalyan పూర్తి సమాచారం అయితే తెప్పించుకున్నారని చెప్తున్నారు. మొత్తం మీద ఇవన్నీ పక్కన పెడితే pawankalyan అయితే ఉప్పాడకైతే రానున్నారు. మరికొద్దిసేపట్లో ఉప్పాడకు రానున్నారు. ఉప్పాడకు వచ్చిన తర్వాత ఉప్పాడ మత్స్యకారులతో నేరుగా మాట్లాడి వారి సమస్యకు పరిష్కారం చేసే దిశగా కూడా ప్రయత్నాలు చేయనున్నారు. ఈ pawankalyan టూర్ తర్వాత అంటే pawankalyan ఈ రోజు ఇక్కడ పిఠాపురంలో సందర్శించిన తర్వాత మత్స్యకారులతో మాట్లాడిన తర్వాత ఈ సమస్యను పూర్తిగా పరిష్కరిస్తారని కూడా చెప్తున్నారు. మరోవైపు ఎన్నాళ్ళ నుంచి అంటే ఎన్నో దశాబ్దాల నుంచి ఈ ఉప్పాడ సముద్రపు కోతకైతే గురవుతుంది. దాని రక్షణ గోడగా 324 కోట్లు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే pawankalyan తెప్పించడం జరిగింది. ఆ రక్షణ గోడ పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయని చెప్తున్నారు. ఎన్నో దశాబ్దాల నుంచి ఎంతో ప్రజాప్రతినిధులు ఎన్నో పార్టీలు మారినా ఈ సమస్య ఇప్పటివరకు తీరలేదు, సమస్య పరిష్కారం కాలేదని కూడా మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో తమ ఇల్లు, పొలాలు, గుళ్ళు కూడా సముద్రంలో కలిసిపోతున్నాయి. ఈ తమ ఉప్పాడ అయితే మరో ద్వారక కానుంది, ఉప్పాడ గతంలో ఉండేదని చెప్పుకునే పరిస్థితి నుంచి తమను కాపాడాలని కూడా మత్స్యకారులు అయితే pawankalyan ప్రాధేయపడడం జరిగింది. దీనికి కూడా pawankalyan అయితే స్పందించి ఈ సమస్యకు అయితే పరిష్కారం చూపిస్తున్నారు. మొత్తం మీద పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి సమస్యకు pawankalyan అయితే శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. పిఠాపురం ప్రజల గుండెల్లో దేవుడిగా నిలవడానికి pawankalyan ప్రయత్నిస్తున్నారు. mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో.